Right
దేశంలో ఏ రాజకీయ నాయకుడు అలా చెప్పే పరిస్థితి లేదు
ఇప్పుడు బ్రహ్మనాయుడు గారు,
right right, one by one conclusion తీసుకుంటా. ప్రసాద్ గారు మళ్ళీ వస్తున్న విజయ్ కుమార్ గారు, పుచ్చ విజయ్ కుమార్ గారు కంక్లూజన్ ఇవ్వండి, సమయం లేదు.
ఇప్పుడు బ్రహ్మనాయుడు గారు ఆయన చాలా విషయాలు మాట్లాడారు, మీడియా మాట్లాడారు. ఫస్ట్ మీడియా సాక్షిని అనగదొక్కేస్తా ఉన్నారు, ఆంక్షలు పెడతా ఉన్నారంటే మరి మీరు 3-4 ఛానల్ని తొక్కేశాడు కదా మీ జగన్మోహన్ రెడ్డి, దానికేం సమాధానం చెప్తారు మీరు?
సార్. మీరు కూడా ఒక సాక్ష్యం చేస్తారు 3-4 ఛానల్స్, అవి చెప్పకుండా చెప్పలేదు నేను.
అంటే మీకు ఒక న్యాయం, అలా కాదు, మీకు ఒక న్యాయం, ఇంకో మీ సాక్షి ఛానల్కి ఒక న్యాయమా?
ఇప్పుడు
ఉండండి ఉండండి. రెండోది ఉద్యోగాలు మాట్లాడుతూ ఉన్నారు బ్రహ్మనాయుడు గారు, ఉద్యోగాల కోసం మాట్లాడారు ప్రసాద్ గారు.
4 ఛానల్స్ ఆపారు సార్ అంటే మీరు కక్ష సాధింపు చర్యగా వచ్చారని అడుగుతున్నా నేను.
ఉద్యోగాలు గతంలో మేము తీసుకొచ్చినటువంటి కియా మోటార్స్ కానీ, చిత్తూరులో సెల్కాన్ కానీ, డిక్సోన్ కానీ, టీసీఎల్ కానీ, హీరో మోటార్స్ కానీ, అశోక్ లైలాండ్ కానీ, ఇసుజీ కానీ, ఇలాంటి కంపెనీలన్నీ మేము తీసుకొచ్చాం.
నేను అడుగుతున్నా, మీరు కక్ష సాధింపు చర్యకి వచ్చారా, ప్రజలు మంచి చేయమంటే వచ్చారా? చెప్పండి
ఎవరు తీసుకొచ్చారయ్యా మీరు మాట్లాడుతూ ఉన్నారు? రెండోది మీ ద్వారాగా వెళ్ళిపోయినటువంటి కంపెనీ పేర్లు చెప్తాను వినండి. అమర్ రాజా బ్యాటరీ 6,000 మంది రోడ్డును పడేశారు మీరు. అమర్ రాజా బ్యాటరీని తగిలేసి, విశాఖపట్నంలో హెచ్ఎస్బిసిని తగిలేసి వేలాది మంది ఉద్యోగాలు పొట్టలు కొట్టారు. అదేవిధంగా Franklin Templeton, Adani data centre, Lulu mall, ఇలాంటి కంపెనీలన్నీ కూడా తరిమేసినటువంటి చరిత్ర మీది. మీరు మాట్లాడతారు ఉద్యోగాల కోసం.
సార్. లుల్లుమాల ఎక్కడ వచ్చింది సార్?
ఈ రోజు ఉద్యోగ కల్పనలో ఖచ్చితంగా ఈ రోజు ఉద్యోగ కల్పనలో 20 లక్షల ఉద్యోగాలు చెప్పినటువంటి దాన్ని ఖచ్చితంగా ఇస్తాము,
ఈ గ్లోబల్ ప్రచారం కూడా సక్సెస్ అవుతున్నారు సార్. సార్ మీరు చెప్పండి సార్, లుల్లుమాల ఎక్కడికి వచ్చిందో? హైదరాబాద్ వచ్చింది సార్, మనకు కాదు తెలంగాణలో పెట్టారు
అంటే వచ్చేది
అందులో నో
అనుకుంటారని.
తరలేశారని.
Doubt at all.
ఇటువంటి గ్లోబల్ ప్రచారంలో మీరు సక్సెస్ అయ్యారు సార్, నేను కాదనట్లేదు.
రెండోది, ఈ రోజు వీళ్ళు చేసే ప్రతి కార్యక్రమంలో కూడా కుంభకోణం. బ్రహ్మనాయుడు గారు ప్రతి కార్యక్రమం వాహనాల కొనుగోలు, ఇంటి వద్దకే సరుకులు ఇస్తామని చెప్పి వాహనాల కొనుగోలులో వేలాది కోట్లు దోసేశారు.
రేషన్ కోసం, రేషన్ వాహనాలు అప్పట్లో. అవును
రేషన్ వాహనాల కొనుగోలులో కూడా అందులోను కూడా పెద్ద కుంభకోణం, అందులో కూడా వేలాది కోట్లు తినేశాడు జగన్మోహన్ రెడ్డి. రెండోది, అందులో ఏ 200 గ్రాములు 150 గ్రాముల దగ్గరలోంచి కూడా ఆడున్నాడు అక్కడ పక్కన కొడాలి నాని పౌరశాఖ మంత్రి, ఆ రోజు మాట్లాడి సన్నబియ్యం ఇస్తానని చెప్పినటువంటి వాడు ఈ రోజు ఎక్కడున్నాడు?
అవును.
కనీసం దాని మీద కూడా మాట్లాడినటువంటి దుస్థితి. పేదల ప్రభుత్వం అని చెప్పి గుంట నక్కల్లాగా దాని మీద దోచుకొని తిన్నటువంటి కోట్ల రూపాయలు వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారండి.
అంటే ఇప్పుడు ఒకటి విజయ్ కుమార్ గారు, మీరు కొడాలి నాని గారి పేరు తెచ్చారు కాబట్టి ఒక ప్రశ్న అడగాల్సి వస్తుంది. ఇప్పుడు నిన్న ఏదైతే పౌర సరఫరా శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కొన్ని అవకతవకలు జరిగినాయి అని చెప్పేసి నేను మాట్లాడారు, చాలా దగ్గర కూడా రేషన్ నిలిపే ఉన్నారు. ఈ 2-3 రోజుల్లో ఆయన ఎంక్వైరీ కూడా వేసినట్టున్నారు. అయితే ఇప్పుడు దీని అంతటికి కొడాలి నాని గారు కారణం అంటారా?
హాలిడేస్
సో ఇవన్నీ కూడా కొడాలి నాని గారు తినేశారంటారా?
Kodali Nani is the minister అండి. దానికి ఇప్పుడు ఒక పౌర శాఖల మంత్రిగా కొడాలి నాని స్టార్ట్ చేశాడు.
అవును
ఆ రోజు సన్నబియ్యం ఇస్తానని చెప్పినటువంటి వారు ఎవరు చెప్పండి?
అవును
కొడాలి నానియే కాదా?
అవును, ఇస్తాను.
ఇప్పుడు ఇవన్నీ కూడా ప్రజలకి మభ్యపెట్టి మోసం చేసి ఈ 150 గ్రాముల దగ్గర నుంచి 200 గ్రాములు తగ్గే విషయంలో కూడా కొడాలి నాని దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి వరకు కూడా ఎక్కడి నుంచి ముడుపులు వెళ్ళినటువంటి పరిస్థితి. వీళ్ళు ఎక్కడి నుంచి ఎంత టైఅప్ టు జగన్మోహన్ రెడ్డి అంటే ఆ మంత్రి దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డికే ఖచ్చితంగా దీంట్లో ఉన్నటువంటి వాటాలు.
రైట్ రైట్ రైట్. అవి అవి అంటే మీరు ఇవన్నీ ప్రూవ్ చేయాలి.
ఖచ్చితంగా దీని మీద చర్యలు
ప్రూవ్ చేసినప్పుడు మాత్రమే.
ఎస్ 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 ప్రూవ్ చేస్తాం ఇవన్నీ కూడా. ఇంకోటి మీకు చెప్తా ఉన్నాను, ఈ రోజు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పుంగనూరు చిత్తూరు జిల్లా మొత్తం అంతా కూడా మైనింగ్ మాఫియా చేస్తాడు. ఎవరో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మిథున్ రెడ్డి కొడుకు కూడా ఈ రోజు దాని మీద కూడా ఈ రోజు బయటికి తీసినటువంటి పరిస్థితి. ఎర్రచందనం ఇవన్నీ కూడా వస్తా ఉన్నాయి బ్రహ్మనాయుడు గారు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి వస్తా ఉన్నాయి.
రైట్
ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ప్రజల సొమ్ముని దోచుకు తిన్నటువంటి ఎవరిని కూడా ఊరుకునే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా ఏదైతే ఉందో చట్టానికి ఖచ్చితంగా వాళ్ళు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది బ్రహ్మనాయుడు గారు.
రైట్ ముక్కా శ్రీనివాస్ గారు, రైట్ ముక్కా శ్రీని గారు, మొత్తానికి గత ప్రభుత్వంలో జరిగినటువంటి ప్రతి శాఖలో జరిగినటువంటి అవినీతిని ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం బయటికి తీస్తుంది అంటున్నారు విజయ్ కుమార్ గారు.
రెండోది ఈయన ఒక్క విషయం,
సో ఈ 5 సంవత్సరాల్లో చూడొచ్చా? మీ వాయిస్ మ్యూట్లో ఉంది, అన్మ్యూట్ చేయండి ఒకసారి.
వేదాలు వర్ణించినట్టు మాట్లాడుతున్నారు ఈ ప్రసాద్ గారు. పాపం ఇంకా ఆయన ఇంకా పూర్తిగా అవగాహన లేనట్టుంది. జగన్మోహన్ రెడ్డిని ఎప్పుడో ఇంటికి పంపించారు కదా, జీవితాంతం ఇంటికి పంపించాం. మళ్ళీ జీవితం లైఫ్ లో మన ఆంధ్రప్రదేశ్ టచ్ చేయలేడు జగన్మోహన్ రెడ్డి, తెలుసుకోండి ముందు. అన్నింటికంటే ముఖ్యంగా మీరు అంటున్నారే ఇలా బస్సు చేయగలడు, నీ పథకం ఇవ్వగలరు, లా పథకం ఇవ్వలేరు. మీరెవరా మాకు చెప్పడానికి? మేము జస్ట్ శాంపుల్ చూపించాం. ఇంకా మధ్యలో pawankalyan ఇంకా రంగంలో దిగితే ఉంటుంది మీ అందరికీ సినిమా మామూలుగా ఉండదు, మామూలు సినిమా ఉండదు.
శాంపిల్ చూసి కదా మీరు ఏం చెప్పలేరు.
మీరు చేసి అవినీతులు అంతా ఇంత కాదు, రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ఒక్కొక్కడికి తాట తీసేస్తాడు.
శాంపిల్ చూసి కాదు, మీరు తాత్కాలిక రాజధానిలో శాంపిల్ చేసింది కాదు.
తాట తప్పు చేస్తున్న నడి రోడ్డు మీద శిక్ష చట్టాలు తెస్తున్నాం మేము. మీరు ఇంకా అర్థం చేసుకోకుండా లా ఇవ్వగలరు, మీరెవరా మాకివ్వడానికి? రాష్ట్రం దోస్తారు మీ నాయకుడు సర్వనాశనం చేశారు.
అంటే ముక్కా సీని గారు
ఇవ్వమని
మేము
వారు ఏమంటున్నారంటే
చెప్తారా బాబు? ఇవ్వండి,
ప్రజలకి ఏవైతే మాటలు
అలివిగాని హామీలు
ఇవ్వండి,
ఇచ్చామో,
ఇచ్చారు, ఈ హామీలన్నీ
ఇవన్నీ
ఏవైతే హామీలు
కూడా
మంచి పనులు
ఇచ్చామో
తీర్చే పరిస్థితి ఈ
వద్దని చెప్తున్నాం.
అన్ని హామీలు నెరవేర్చడానికి రెడీగా ఉన్నాం మేము.
ప్రభుత్వానికి లేదంటారు.
ఇప్పుడు ప్రభుత్వం మాది సార్, ఏం హామీలు ఇచ్చామో ఏం చేయాలనేది మేము నిర్ణయిస్తాం.
ప్రతి పథకం ఏదైతే ఇస్తామని మా కూటమి చెప్పిందో ప్రతి ఒక్కటి ఇచ్చే సత్తా ఉన్న ప్రభుత్వం ఇవాళ కూటమి, అది తెలుసుకోండి.
మీరు చేయమని చెప్తున్నాం, మిమ్మల్ని వద్దని చెప్పట్లా.
మీలాగా చేతకాక ప్రజలు పీకి తినేసి, ప్రజలకి బిస్కెట్లు వేసి, ప్రజలు తినేసి అవినీతి చేసే ప్రభుత్వం అయితే మా కూటమి అయితే కాదు.
అవన్నీ సాధ్యాలు చేయండి, చేయమనే చెప్తాం. ప్రజలకు మంచి చేయమనే కోరుకుంటాం మేము. ప్రజలకు చేయడం మేము కోరుకోము.
మీరు చెప్తారు మాకు లేదా ఇది అని చెప్పేసి మీరు అంతా బీహార్లో చేసేస్తున్నాం అంట.
ప్రజలకు మంచి చేయండి, మీకు అవకాశం ఇచ్చారు.
బీహార్లో తయారు చేసిన మీరే 5 సంవత్సరాలు సర్వనాశనం చేసిన మీరు, ఇదే గంజాయికి అలవాటు చేసిన మీరు, మత్తులకు అలవాటు చేసిన మీరు, భూ కబ్జాలు చేసిన మీరు, వనరులు దోచుకున్న మీరు, సర్వనాశనం చేసిన మీరు, అవన్నీ పోల్చడానికి వచ్చిన కూటమి మరి జాగ్రత్తగా ఖబర్దార్.
ఆ గంజాయి కేసులో ఉందంతా telugudesam నాయకులే. ఇప్పుడు మీకు ఈ రాష్ట్రంలో నిన్న chandrababu naidu ప్రమాణ స్వీకారానికి ఏర్పాటు చేస్తే గంజాయి వ్యాపారం ఆ రోజు బయటపడింది.
ఇప్పటికైనా ఒళ్ళు దగ్గర మాట్లాడితే ఓ పద్ధతి ఉంటుంది. అంతేగా నోరు ఉంది కదా, ఇంకా బురదలు చల్లిపోతాం, అధికారంలోకి వచ్చేద్దాం. జీవితంలో ysrcp కనపడదు.
మీరు చెప్తా ఉంటే ఎంత సార్?
మిమ్మల్ని పొలిమేర అవతలకి ఎప్పుడు కానీ తన్ని దోసి మీకు ఒక రకమైన కంకణం కడ దోస్తాం.
ఆ దెయ్యాలు వేదాలు వరించినట్టు మీరు మాట్లాడుతూ ఉన్నారు.
ఆ విషయం మీకు పూర్తిగా తెలియదు ప్రసాద్ గారు.
ఆ గంజాయి కేసు నిన్న chandrababu Naidu ప్రమాణ
మీరు ఇప్పటికైనా ప్రజలకి ఇలా
రైట్ ప్రసాద్ గారు
స్వీకారానికి
ఓడిపోయిన గమ్ము కూర్చోండి.
వస్తాను, మీ దగ్గరికి వస్తాను, ఆగండి.
ఎవరు చేశారో వాళ్ళే నోటు ముద్ద ఈ గంజాయి మొత్తం
కాదు సార్,
యా
ఈ రాష్ట్రానికి పంపించిన వ్యక్తులు.
170 సీట్లు 170 సీట్లు ప్రజలు ఇస్తే మీరు పరిపాలన పక్కన పెట్టేసి ఒక రోజా వచ్చి కొడాలి నాని వచ్చి ఏక పీకలేదు, ఎందుకు పీకలేరు ఇయ్యా మీరు ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడేది. దమ్ముంటే ప్రజలకు మీరు ఏం చేస్తారు, ఏం చేయగలుగుతున్నాము ఇది మాట్లాడాలి. ఒక బాధ్యత గల మనుషులు అంటే అందుకని వెంట్రుకలు పీకలేరు, ఏకలు పీకలేరు, ప్రజలు పీకి పంపించారు మిమ్మల్ని. ఈ రోజు పొలిమేర అవతలకి జగన్మోహన్ రెడ్డి 11 సీట్లతో ఏకలు పీకి పంపించారు.
రైట్
అది సత్తా, ప్రజల సత్తా. ప్రజలు తలుసుకుంటే అలా ఉంటుంది. ఆ విషయం మీరు తెలుసుకోవాలి.
రైట్. పుల్లారావు గారు,
చెప్పండి.
సో మొత్తానికి పౌర సరఫరా శాఖలో జరిగిన అవినీతి ఏదైతే ఉందో అది కొడాలి నాని గారి దగ్గర నుంచి మొదలైంది. దానికి జగన్మోహన్ రెడ్డి గారి కూడా సంబంధం ఉండేటువంటి అవకాశం ఉంది అని చెప్పేసి మరి పుచ్చ విజయ్ కుమార్ గారు ఆరోపణ చేస్తూ ఉన్నారు.
ఒకటి ఇది అందరూ మన పేపర్లో వినేది ఏంటంటే నరేంద్ర మోడీ ఈడీ సిబిఐ విరోధుల మీద పెడుతున్నాడు, అయ్యో అయ్యో అంటున్నారు. అది మీరు కూడా విన్నారు కదా, చూస్తున్నారు కదా.
అవును అవును
తప్పకుండా చెయ్యాలి. నేనేమంటానంటే నరేంద్ర మోడీ ఎంతమందిని ఈ రాజకీయంలో దోషేసిన పంది కుక్కలను పడతాడో అంత మంచిది. ఆయన వెళ్ళిపోయాక ఆయన పట్టండి, ఆయన మిత్రులు పట్టండి, మనం వెళ్ళి పట్టలేం కదా. ఈవేళ నేను ఇండివిజువల్గా ఎవరు అందరి కరప్షన్ నాకు తెలుసు, నా పెన్షన్ పెట్టి సాధించలేను కదా, నా మీద పడతారు కదా, ఒంటరిగా ఉన్నాను కదా. సో తప్పకుండా ఏ ప్రభుత్వం అయినా పాత ప్రభుత్వాల మీద కరప్షన్ ఉంటే పట్టాలి, పట్టాలి, తీవ్రంగా వెళ్ళాలి, తిరిగి వాళ్ళు పట్టాలి. లేకపోతే బయటికి ఎలాగొస్తుంది? ఈవేళ బయటికి ఎలాగొస్తుంది? ఈడీ ఈడీ అంటారు. ఈడీ వెళ్ళి ఇంట్లో చూడదు. ఈడీకి ఇన్ఫర్మేషన్ ఇస్తారు, ఇన్ఫర్మేషన్ ఆ వాటాదారులు ఎవరైతే అసంతృప్తిగా ఉన్నారో వాళ్ళు ఇస్తారు. సిబిఐ కూడా ఫోన్లో ఏం చూడదు కేసు రిజిస్టర్ అవ్వే వరకు. కేసు ఎలా రిజిస్టర్ అవుతుంది? నేను వెళ్ళి చెప్తా, ఆ వ్యక్తికి డబ్బు ఇచ్చానండి, మళ్ళీ అడిగేయడని చెప్తాను, పట్టుకుంటాను. సో మనం ఒక సిటిజన్గా కరప్షన్ ఆ పేర్లు అనవసరం, తిన్నారంటే పట్టాలి, తప్పకుండా పట్టాలి. దానికి అసలు ఎవరు మనం ఇక్కడ ప్యానల్లో ఉన్నవాళ్ళు బయట వాళ్ళు మనకు తెలుసు కదా, రాజకీయంలో మనం పార్టిసిపేట్ చేయలేం కదా.
అవును.
ఆ 50 కోట్లు 100 కోట్లు తీసుకొచ్చి బల్ల మీద పెట్టి ఎమ్మెల్యేకి పోటీ చేయలేం కదా. పంతం మంచిది, వాళ్ళు కూడా రివర్స్గా పట్టాలి. నాకు ఏం దాంట్లో ప్రాబ్లం లేదు. కానీ నేను చెప్పేది ఏమిటంటే, ఇందాక కూడా చెప్పా, నేను మళ్ళీ చెప్తున్నా, chandrababu నాయుడు గారికి ఒక మంచి అవకాశం. ఆయన 45 సంవత్సరాల అనుభవం ఉన్నది, కొత్త దారి తీయాలి. ఆ బిల్డింగ్ని డిమాలిష్ చేయమని నేను ఎందుకన్నానంటే, అది మిత్రులు ఎవరో గవర్నమెంట్ వాడాలి, అది ఉండకూడదు. ఇంకా అది నువ్వు తప్పు చేసావు, కుదైపోతుంది 400-500 కోట్లు ఎలాగో వేస్ట్ అయిపోయినా తీసేసి ఆ భూమి మీద ఎంతో అజిటేషన్ చేశారు కదా janasena వాళ్ళు అంతా, నాకు జ్ఞాపకం ఉన్నది, తిరిగి ఇచ్చేయాలి, రెస్టోర్ చేయండి. అంతేగాని కరప్షన్ని పర్వాలేదు అది ఉంచుదాం అంటే కష్టం. ఎన్నో బిల్డింగ్స్ ప్రపంచంలో స్లేవ్స్తో కట్టించారు, స్లేవ్స్తో. ఇవాళ బెంగాల్లో ప్రతి బిల్డింగ్ గవర్నమెంట్ బిల్డింగ్ పాతదే, బ్రిటిష్ లక్షల మంది చచ్చిపోయిన వాళ్ళు భారతీయులు చెమట మీద కట్టించారు. చాలా ఎలా ఉన్నాయంటే కొంతవరకు ఉండొచ్చు, కొంతవరకు తీసేయాలి. మీరు కరప్షన్ మీద సిగ్నల్ ఇస్తున్నారంటే నిజంగా ఆ బిల్డింగ్లో అలాంటివి ఉన్నాయంటే యాక్షన్ తీసుకోవాలి. అవి పర్వాలేదు, దానికి ఏదో వాడతాం, గెస్ట్ హౌస్గా చేస్తాం, హోటల్కి ఇస్తాం అంటే జగన్మోహన్ రెడ్డి గారు కట్టింది మంచిది, ఆయన మనం శభాష్ అని చెప్పాలని నేను అంటాను. ఎందుకంటే అది పడగొట్టలేదు కదా. సో ఆలోచన చేసుకోవాలి.
అవును
వాళ్ళ ఇందాక ఒక ఫ్రెండ్ అన్నాడు, గవర్నమెంట్ మాది, గవర్నమెంట్ ప్రజల్ని, మాది అంటే కొన్ని సంవత్సరాల వరకు పరిపాలించవచ్చు ఎవరైనా. జగన్మోహన్ రెడ్డి గారు కూడా నాది అని ఆలోచించుకున్నాడు, అది పొరపాటు చేశాడు. ఆ ప్రసాద్ గారు చాలా పొరపాటు అది. ఎవరిని ప్రజల్ని టెంపరీగా మనకు తాళం ఇచ్చారు, ఆ ఇల్లుకి జాగ్రత్తగా చూసి, పర్మనెంట్ ట్రస్టీస్ కాదు కదా, పర్మనెంట్ గుడికి ట్రస్టీస్ కాదు కదా.
అవును అవును
కేర్ఫుల్గా చేసి కరప్షన్ అటాక్ చేస్తే we welcome it, అందరూ welcome చేయాలి. ఎందుకంటే మనం సామాన్యులకి మన చేతిలో రాజకీయం లేదు. మనం ఎన్ని చెప్పుకున్నాం, ఇంకా ఆనెస్ట్గా చెప్తే నాతో అందరు తర్వాత అంటారు ప్యానల్స్లో నా మీద వ్యతిరేకం ఉన్నవారు మీరు కరెక్ట్గా చెప్పారు.
అవును.
ఇంకా అది తప్పకుండా ఎవరు చేసినా I welcome. వాళ్ళు తిరిగి కరప్షన్ ఇళ్ళలో చూపెడితే ఒక 6 నెలల తర్వాత we welcome it. So let us see. Thank you.
Right right Prasad గారు, సో మొత్తానికి.
చెప్పండి.